సన్నీ ఇరవై నాలుగు సంవత్సరాలు, పాలకులు. ఏం ప్రశ్న వేస్తున్నాడు? బీఓలో ఉన్న మరియు ఇతర ఎందరో సహోదరుల్లో అనేకమైన సందేహాలకు బైబిల్ నుండి మీ ద్వారా చాలా ఖచ్చితమైన వివరణ పొందుతున్నామని, చాలా క్లియర్గా అందరికీ అర్థమయ్యే రీతిలో వివరిస్తున్నందుకు వందనాలు. Okay, thank you my dear. కాకపోతే ప్రశ్న, ఒక వ్యక్తి సత్యవాక్యం తెలుసుకొని బాప్తీసం తీసుకొని క్రీస్తులోనికి వచ్చిన తరువాత దేవుని పని చేసి కొంతకాలం లోకాశల్లో పడిపోయి పాపం చేసి తిరిగి తన పాపాలను తెలుసుకొని పశ్చాత్తాపపడి దేవుని వేడుకుంటే అతని పాపాలు క్షమించబడతాయా? రెండు, ఒకవేళ దేవుడు తన పాపాలు క్షమించి చేసిన పాపాలు తుడిచివేస్తే ఆ వ్యక్తి పాపాలు చేయక ముందు జరిగించిన దేవుని పనులకు ఫలితం ఉంటుందా లేక వ్యర్థమైపోతాయా? ఏమంటే రెండు ప్రశ్నలు అడిగాడు తమ్ముడు. ఓకే, ఏంటి మొదటిది? ఒక వ్యక్తి సత్యవాక్యం తెలుసుకొని బాప్తీసం తీసుకొని క్రీస్తులోనికి వచ్చిన తరువాత దేవుని పని చేసి ఓకే కొంతకాలం లోకాశల్లో పడిపోయి పాపం చేస్తే వేడుకుంటే అతని పాపాలు క్షమించబడతాయా? ఏనా ఇక్కడ జాగ్రత్తగా మీరు ఆలోచించాలి, అపార్థం చేసుకోకండి. ఎందుకంటే చాలామంది మా మాటలు వక్రీకరించేవారు ఉన్నారు. ఈ దొంగల బారిన మీరు పడకండి. ఏమండి, వాళ్ళకా ఓనామహాలు తెలియదు బైబిల్లో. ఏమండి, వాళ్ళు ఎవరో అసలు ప్రపంచానికి తెలియదు. కానీ వాళ్ళు ఎంతసేపు పుకార్లు పుట్టించడం, లేని వార్తలు పుట్టించడం, ఎదుటి వ్యక్తిని గురించి దుర్మార్గంగా మాట్లాడడం, ఏమండి వాక్యాలను గురించి భిన్నంగా బోధించడం, ఇదే వాళ్ళకి తెలుసు. కనుక వాళ్ళ మాటలు మీరు వినకండి, బైబిల్ ఏం చెప్తుందో మీరు తెలుసుకోండి. ఏనానా రైట్. ఇప్పుడు సహోదరుడు అడిగినట్లుగా ఒక వ్యక్తి బాప్తీసం తీసుకుని క్రీస్తులో వచ్చిన తర్వాత బాగా పనిచేస్తాడు. పని చేసిన తర్వాత పడిపోయే భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉందా? ఉంది. ఎలా చెప్పగలం మనం? పౌలు గారు ఒక మాట అన్నారు. ఏమన్నారు? అందరికీ సువార్త ప్రకటించిన తర్వాత కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడు వచనం చూడండి. ఏమండి, అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడులో ఏమంటున్నాడు చూడండి అక్కడ.
గాలిని కొట్టినట్లు నేను పో నేను పోట్లాడటం లేదు కానీ, ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత
గాలిని కొట్టినట్లు నేను పోట్లాడుటలేదు గాని ఒకవేళ ఇతరులకు నేను ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలగగొట్టుకుని లోపరుచుకొనుచున్నాను.
నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలుగగొట్టు దానిని లోపరుచుకొనుచున్నాను.
అంటే భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉందా? పౌలు గారే అమ్మో అంటున్నారు, అమ్మ బాబోయ్. కనుక క్రీస్తు నమ్మిన తర్వాత భ్రష్టుడిగా మారరనో, ప్రభువు నమ్ముకున్న తర్వాత దైవభక్తులుగానే చివరి వరకు జీవిస్తారనో ఎవ్వరి మీద నమ్మకాలు పెట్టుకోకండి. పౌలే డౌట్ అంటున్నాడు, నా మీద నాకే డౌట్ వేస్తుందండి. అందరికీ సువార్త ప్రకటించిన తర్వాత నేను భ్రష్టుడిని అయిపోతానేమో అంటే ఆయన మీద ఆయనకే సందేహం. అంత మహాభక్తుడి మీద ఆయన మీద ఆయనకి సందేహం ఉన్నప్పుడు మనం ఆయనంత గొప్ప భక్తులం కాదండి. మరి మన మీద ఇంకెంత డౌట్ ఉండాలి చెప్పండి. కనుక ఎప్పుడైనా మనం పడిపోవచ్చు. లోకాశల్లో పడి పాపం చేస్తే తిరిగి తన పాపాలను తెలుసుకొని పశ్చాత్తాపడితే వెరీ గుడ్, ఇది ఇంపార్టెంట్. ఏమండి, ప్రభు నమ్మిన తర్వాత తప్పు చేయకుండా ఉన్నావా? Wonderful, very good, God bless you. ఒకవేళ ఏమైనా పొరపాట్లో తప్పిదంలో పడిపోయావా, ఆ తప్పిదంలో కొనసాగాలనుకోవద్దు, నువ్వు పశ్చాత్తాపడు. తప్పిపోయిన కుమారుడు ఉన్నాడండి. దేవుడు ఏం చెప్తున్నాడు? నా కుమారుడే, నా వారసుడే, ఆస్తి తీసుకున్నాడు, బయటకు పోయాడు, చిల్లరగా తిరిగాడు, మొత్తం అంతా కూడా పాపాలు చేశాడు, ఇప్పుడు వాడు తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చి పశ్చాత్తాపంతో ఏమంటున్నాడు? తండ్రి నన్ను చేర్చుకోవా అంటే తండ్రి ఏమన్నాడు? కమాన్ my son, మెడ మీద పడ్డాడు, ముద్దు పెట్టాడు, బట్టలు పట్టాడు, ఏంటో ఉంగరం తొడిగాడు, చెప్పులు పెట్టాడు, విందు చేశాడు. ఇవన్నీ చేశాడు అంటే దేవుడు స్వీకరిస్తాడనా స్వీకరించడనా? తప్పిపోయిన కుమారుని గురించి ఉపమానం అదే. తన కుమారుడిగా ఉన్నప్పుడు ఎంత ప్రేమించాడో, తప్పిపోయి తిరిగి వచ్చిన తరువాత కూడా పశ్చాత్తాపాన్ని వాడిని ప్రేమిస్తున్నాడు. అందరినీ ప్రేమిస్తాడని కాదు అక్కడ. నువ్వు పశ్చాత్తాపం నీలో రావాలి కదా, తప్పు చేశాను అనే మనసు నీలో కలగాలి కదా, అప్పుడు దేవుడు నిన్ను క్షమిస్తాడు. అంతవరకు నీ పాపాలకు క్షమ లేదు. పేతురున్నాడండి, భక్తిపరుడే, అపోస్తులుడే, ఏమండి తప్పు చేశాడు. ఏమని? యేసుప్రభు నీకు తెలుసా? అబ్బాయి నాకు ఆయన ఎవరో తెలీదు. ఏమండి ఆ తోడు ఈ తోడు అని చెప్పి మూడు సార్లు బొంకాడు. బొంకినందుకు తప్పు చేశాడని అర్థమైంది. తర్వాత ఏం చేశాడు ఆయన? పశ్చాత్తాపడ్డాడు, తప్పు చేశానయ్యా. బయట వెలుపటికి పోయి కోడి ఎప్పుడైతే కూసిందో ఏడ్చాడండి. నన్ను తప్పు అయిపోయిన తండ్రి నన్ను క్షమించు అన్నాడు. మరి యేసుప్రభు స్వీకరించలేదా? స్వీకరించాడు కనుకనే అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో సంఘ ప్రారంభంలో ప్రసంగం ఆయనదే. అంటే పశ్చాత్తాపడితే దేవుడు స్వీకరిస్తాడా? స్వీకరిస్తాడు. కనుక నాన్న, ఇక నువ్వు అడిగిన దాన్ని బట్టి మరి తిరిగి తన పాపాలు తెలుసుకొని పశ్చాత్తాపడి దేవుణ్ణి వేడుకుంటే అతని పాపాలు క్షమించబడతాయా? తప్పనిసరిగా క్షమించబడతాయి. నటించి దేవుని దగ్గర క్షమాపణ వేడుకోకూడదు సుమా, నటించకూడదు. ఎందుకంటే నా నీ మనసు ఏంటో తెలుసు. మనుషులను మోసగించచ్చు, దేవుని మోసగించగలవా? ఏనానా? కనుక నీకు నిజంగా పశ్చాత్తాపం ఉంటేనే నువ్వు గతంలో చేసిన పాపాలు క్షమించబడతాయి. పశ్చాత్తాపం రాలేదో నీ పాపాలకు క్షమ ఉండదు. నువ్వు నటించి దేవునిలోనికి వచ్చినా, క్షమాపణ వేడుకుంటున్నానని చెప్పినా, దేవుని పనుల్లో నువ్వు ముందు కొనసాగినా నీ పాపాలకు క్షమ లేదు. ఏనానా? ఇక రెండోది ఏమన్నాడు? ఒకవేళ దేవుడు తన పాపాలు క్షమించి వేసినా, వెరీ గుడ్, క్షమించాడు, పాపాలు తుడిచివేస్తే ఆ వ్యక్తి పాపాలు చేయక ముందు జరిగించిన దేవుని పనులకు ఫలితం ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది నాన్న. తప్పు చేయకముందు దేవుడు పనులు చేశాడు, మరి పనులు దేవుడు లెక్కించను అనుకుంటున్నావా? ఏదో పాపాలు చేశాడు కనుక పనులన్నీ లెక్కించను అనుకుంటున్నావా? అదేం లేదు నాన్న. ఏ క్రియ పని ఆ క్రియదే. ఉత్తమమైన కార్యములన్నింటినీ కూడా ఒక దగ్గర లెక్కిస్తాడు, దుష్టకార్యాలన్నింటినీ కూడా ఒక దగ్గర లెక్కిస్తాడు. కనుక నీ దుష్టకార్యాల క్షమ ఎప్పుడు నీలో పశ్చాత్తాపం కలిగితే ఇవన్నీ మాఫీ చేస్తాడు. లేదంటే నిన్ను శిక్షార్హుడిగా ఎంచి నీకు శిక్ష విధిస్తాడు. కనుక నీలో ముందు పశ్చాత్తాపం రావాలి. పశ్చాత్తాపం అంటే ఏంటి? నన్ను క్షమించే తండ్రి అని మరలా తిరిగి పాపం చేయటం కాదు. చాలామంది మరలా అపార్థం చేసుకోవచ్చేమో, ఏమండి పాపం చేస్తారండి, దేవుని దగ్గర క్షమాపణ వేడుకున్నానండి కనుక మరలా నేను పాపం చేయొచ్చా? నో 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 నో, మరలా పాపం చేస్తే దేవుడు నిన్ను ఒప్పుకోడు. ఏమండి ఇప్పుడు నీతిమంతుడైన వాడు ఎన్నిసార్లు పడిపోతున్న బైబిల్లో ఉంది. సామెతల గ్రంథంలో చూడండి, సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదహారు వచనం చూడండి. సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదహారో వచనంలో ఏమంటున్నాడు అక్కడ దేవుడు? ఏనా సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదహారో వచనం, ఆ నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేస్తాడు.
నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి
ఎవరు లేపుతారు అతన్ని? దేవుడు లేపడానికి శక్తిపరుడు. ఆయన లేవడం దేవుని సంకల్పం అయితే ఆయన లేస్తాడు. నీతిమంతుడు అంటే ఏడు సార్లు కూడా పడిపోయే అవకాశం ఉందా? నీతిమంతుడే ఏడు సార్లు పడిపోయే అవకాశం ఉంటే ఏమండి? కనుక పడిపోను అని నువ్వు అనుకోవడం ఎందుకు అనుకుంటున్నావు? అంత ధైర్యం ఉందా నీ మీద? నేను పడిపోనండి అని నువ్వు ఏ ధైర్యంతో చెప్తున్నావు? ఏమో పౌలంతటి వాడే అందరికీ ప్రకటించిన తర్వాత నేను పడిపోతానేమో, భ్రష్టుడిని అయిపోతానేమో అని భయపడుతున్నప్పుడు నీకెంత భయం ఉండాలి? కనుక భయంతో నీ పనిని జరిగించాలి. ఒకవేళ ఎప్పుడైనా తప్పిదంలో అనుకోకుండా నువ్వు పాపంలో పడిపోతే చేసిన పాపాలకు పశ్చాత్తాపడు, పశ్చాత్తాపడు, దేవుడు క్షమిస్తాడు. ఆ పశ్చాత్తాపం హృదయపూర్వకమైనదై ఉండాలి. అయితే పశ్చాత్తాపడిపోయిన కాబట్టి మరలా పూర్వ పాపాలను నేను కొనసాగిస్తానన్నది కాదు అక్కడ. వాటిని విడిచిపెట్టి మరలా నువ్వు మంచిలోనికి వెళ్ళి సన్మార్గంలో నువ్వు దేవుని క్రియలలో నువ్వు ఉంటే అప్పుడు నీ పూర్వ పాపములన్నిటినీ కూడా ఆయన క్షమిస్తాడు, రద్దు చేస్తాడు, తీసేస్తాడు. ఏమండి? నీ పాపములకి ఎన్నడూ నువ్వు జ్ఞాపకము చేసుకొనను. ఇశ్రాయేలు కోసం అదే కదా అన్నాడు. ఎంత దుర్మార్గపు పని చేశారండి, ఎంతగా దేవుణ్ణి బాధ పెట్టారండి, ఎంతగా దేవుణ్ణి ఇబ్బంది పెట్టి కష్టపెట్టారండి. ఆయన మహత్కార్యాలు అద్భుతాలు కళ్ళతో చూసి కూడా దేవుణ్ణి హింసకు గురి చేశారు. కానీ వాళ్ళ విషయమే దేవుడు అన్నాడు, ఇక నేను వారి పాపముల విషయమై దయ కలిగి ఇక ఎన్నడూ నేను జ్ఞాపకము చేసుకొనను. అంటే దేవుని మనస్సు జ్ఞాపకము చేసుకొనలేని మనస్సు ఆయనకుంది, కానీ పశ్చాత్తాపపడే మనస్సు నీకుందా? తెలుసుకోవాలి. పేతురు పశ్చాత్తాపడ్డాడు, తిరిగి వచ్చాడు. తప్పు చే తప్పిపోయిన కుమారుడు తప్పు చేశాడు, పశ్చాత్తాపడ్డాడు, తిరిగి వచ్చాడు. మార్కు ఒకసారి తప్పు చేశాడు, వెళ్ళిపోయాడు, మరలా పశ్చాత్తాపడ్డాడు, తిరిగి చేర్చుకోమన్నాడు పౌలు సంఘంలో. అంటే ఇవన్నీ ఎందుకు చేస్తాడు? నువ్వు క్షమాపణ కోరుకోవాలి, నీ మార్పు నిజంగా పవిత్రమైనదై ఉండాలి. అప్పుడు దేవుడు క్షమించడా? ఖచ్చితంగా క్షమిస్తాడు నాన్న. కనుక క్షమిస్తాడు అని తప్పు చేయకండి. అనుకోకుండా పొరపాటు జరిగితే ఆ పొరపాటును సరిదిద్దుకొని దేవుని పనిలో ముందుకు వెళ్ళడానికి చూడండి. ఓకేనా? కనుక దేవుని పనిలో ఎల్లప్పుడూ ఆయన పని గూర్చి ఎక్కువ ఆలోచించండి. ఎదుటివాళ్ళ పాపాల కోసం ఆలోచించకండి. మీ పాపాలు చేయటం కోసం కూడా ఎక్కువ ఆలోచించకండి. మీరు దేవుని పనిలో ఎక్కువ బిజీ అయిపోయారు అనుకోండి, ఇంకా తప్పులు చేయడానికి అవకాశం ఎక్కడ ఉంటే చెప్పండి. కనుక ఎక్కువగా తండ్రి పనిలో మీరు బిజీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అంటే తీరిక లేకుండా. ఏమండి, పొద్దు నుంచి సాయంత్రం వరకు డిపార్ట్మెంట్లో కష్టపడి అలిసిపోయేవాడు ఇంటికి వచ్చి అన్నం తిని అలా పడుకుని పోవాలనుకుంటాడు, కానీ ఎక్కడికి వెళ్ళి తప్పు చేయాలనుకోడర్రా. ఎందుకంటే తప్పు చేసే ఓపిక ఆయనకి లేదు, తప్పు చేసే అవసరత ఆయనకి రాదు. అంటే లోక సంబంధమైన పనిలో అతను బిజీ అయిపోయాడు. అదే దేవుని సంబంధమైన పనిలో మీరు బిజీ అయిపోతే తప్పు చేసే దాని గురించి ఆలోచించరర్రా. అందుకే అన్నారు కదా పెద్దలు, an evil man's mind is a devil's workshop అన్నారు. అంటే ఖాళీగానే ఉన్నావు అనుకో, లేని దుష్ట ఆలోచనలన్నీ నీ దగ్గరికి వస్తాయి. కాబట్టి నువ్వు ఖాళీగా ఎందుకు ఉండటం?
ఏదో దేవుని పనిలో ఎంగేజ్ అయిపో, ఏదో దేవుని పని పెట్టుకో, ఏదో దేవుని పనిలో ఇన్వాల్వ్ అయిపో. ఎక్కడ దేవుని పని జరుగుతుందో అక్కడ నువ్వు వెళ్ళిపో. అదే దేవుడు మీకు ఇచ్చే గొప్ప అవకాశం. కనుక నాన్న తప్పనిసరిగా మీరంతా ఎక్కువ దేవుని పనుల్లో ఉండడానికి ప్రయత్నించండి. ఎక్కువ దేవుని కార్యక్రమాల్లో మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు. ఆయన పనిలో ఉంటే, లోకంలో ఉంటే మిమ్మల్ని మీరు కాపాడుకోలేరు. కనుక ఎక్కువ దేవుని పనిలో ఉండండి, బాగా దేవుని పని చేయండి, ఎక్కువ జీతాన్ని దేవుని దగ్గర మీరు సంపాదించుకోండి. పరలోకానికి వెళ్ళి హ్యాపీగా మీరు బ్రతకండి. తండ్రి మిమ్మల్ని చూసి చాలా సంతోషిస్తాడు. ఓకే నాన్న?
మోషే వలె నడిపించుము, విసిగించిన మాటను మరువకు. ఏ పదవిని ఆశించకు, శోధించిన నీవు పని మానకు. అవమానమే ఎదురయ్యినా బహుమానమే ఉంది గురి చూడుము. దేవుని ఆశ నీవే కావాలని, దేవుని ఆశ తనకు పిల్లలు కావాలని, ఆ తండ్రి పనిలోనే బ్రతుకంతా సాగాలని. ప్రభు యేసులా పని చేయుము, సాతాను శోధిస్తే ఎదురించుము. లోకాశలే కలిగించిన వాక్యానికే నీవు తలదించుము. తల్లిదండ్రులే వదిలేసిన మన తండ్రి పని మీదే ఉండాలని దేవుని ఆశ నీవే కావాలని. దేవుని ఆశ తనకు పిల్లలు కావాలని, ఆ తండ్రి పనిలోనే బ్రతుకంతా సాగాలని. ఈ సృష్టి కలిగించి నడిపించినది దైవమే. ఈ భూమిపై ఉన్న నరులంతా తన పిల్లలే. నీకోసమే ఎదురు చూశాడని, ఈ తరములో నీవు రావాలని, తన మహిమకే కీర్తి తేవాలని నేస్తమా. దేవుని ఆశ తనకు పిల్లలు కావాలని, ఆ తండ్రి పనిలోనే బ్రతుకంతా సాగాలని. దేవుని ఆశ తనకు పిల్లలు కావాలని.
ఆ తండ్రి పనిలోనే బ్రతుకంతా సాగాలని. ఈ సృష్టి కలిగించి నడిపించి నది దైవమే. ఈ భూమిపై ఉన్న నరులంతా తన పిల్లలే.